జై పొన్నం ప్రభాకర్, జై పొన్నం ప్రభాకర్, జై పొన్నం ప్రభాకర్.
కరీంనగర్ ముద్దురా, కరీంనగర్ ముద్దురా, కరీంనగర్లో కలపాలి, కరీంనగర్లో కలపాలి.
కలపాలి కలపాలి, కలపాలి కలపాలి, బెజ్జంకిని
కరీంనగర్ తల్లి వంటిది, కరీంనగర్ తల్లి వంటిది, కరీంనగర్ తల్లి వంటిది.
అధికారంలో ఉండగా జిల్లాల పునర్విభజన కార్యక్రమంలో భాగంగా బెజ్జంకి మండలాన్ని సిద్దిపేటలో ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా కలిపారు. అప్పుడు ప్రజలు ఏకతాటిపై ఉద్యమించినా కూడా అధికారాన్ని, ఆర్థిక అంగబలాలను ఉపయోగించి కొంతమంది మీద తప్పుడు కేసులు పెట్టి ఇష్టానుసారంగా కలుపుకున్నారు. దాన్ని మళ్ళీ తిరిగి ఇప్పుడు పునర్విభజనలో భాగంగా మొన్న అసెంబ్లీలో మన రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రకటించినట్టుగా బెజ్జంకి మండలాన్ని తక్షణం కరీంనగర్ జిల్లాలో మార్చాలని మేము కోరుతున్నాం. అలాగే ఇక్కడ ఉద్యోగాల పరంగా కానీ పిల్లలకు, చదువుకునే పిల్లలకు కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి సిద్దిపేట వల్ల. సిద్దిపేట ఎస్సీ ఎస్టీ కేసులు అయితే సంగారెడ్డి పోవాల్సి వస్తుంది. ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతారు. సంగారెడ్డి పోవాలంటే ఒక రోజులు అయ్యేది కాదు. అలాగే హాస్టల్ విద్యార్థులు హాస్టల్లో పోవాలంటే కూడా హాస్టల్ ఇక్కడ వెళ్ళి ఎగ్జామ్ రాయాలంటే కూడా ఎక్కడో ఎక్కడో సెంటర్లు పడుతున్నాయి. దానివల్ల కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అదే కాకుండా కలెక్టరేట్ కూడా మాకు దూరభారం అవుతుంది. గతంలో కరీంనగర్ మాకు ఆర్డీఓ ఆఫీస్ కానీ, రూరల్ పోలీస్ స్టేషన్ సర్కిల్ కానీ, తిమ్మాపూర్లో సబ్ రిజిస్టర్ కానీ అన్ని ఒక దగ్గర ఉండే ఒక వరుస క్రమంలో. ఇవి ఆర్డీఓ ఆఫీస్ ఇప్పుడు హుస్నాబాద్లో పెట్టిర్రు, సబ్ రిజిస్టర్ ఏమో సిద్దిపేటలో పెట్టిర్రు, జిల్లా హెడ్ క్వార్టర్ సిద్దిపేటలో ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ఉన్నాయి. దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మళ్ళీ ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయి కాబట్టి దీన్ని తక్షణం ప్రభుత్వం కానీ మా స్థానిక ఎమ్మెల్యే కూడా నిన్న మాట ఇచ్చారు, ఖచ్చితంగా బెజ్జంకిని చేస్తామని. మొన్న మంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. వాళ్ళు ఈ హామీ నిలబెట్టుకోవాలని ప్రజల కోరిక ఇది. ప్రజలందరూ కోరుకుంటారు, దీన్ని అమలు చేయాలని కోరుకుంటున్నాం.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి బెజ్జంకి మండలాన్ని గత ప్రభుత్వము ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా సిద్దిపేట జిల్లాలో కలుపుకోవడం దాన్ని అందరినీ ఆవేదన గురి చేసింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము 7 సంవత్సరాల నుండి జేఏసీగా బెజ్జంకి మండలం జేఏసీగా మేము చాలా కార్యక్రమాలలో మేము ఈ మండలాన్ని తిరిగి కరీంనగర్లో కలపాలని మేము డివి రావు అయితేనేమి, మానాల రవి అయితేనేమి, ఇక్కడ ఉన్న స్థానిక గ్రామ పెద్దలైతేనేమి, విద్యావంతులైతేనేమి, ఆయా పార్టీల అధ్యక్షులతోటి మేము అప్పుడప్పుడు ఖచ్చితంగా కార్యాచరణ చేస్తూనే ఉన్నాము. సంబంధిత మంత్రి గారికి, ఇప్పుడున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారికి మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఆయన కూడా హామీ ఇచ్చినాడు, బెజ్జంకి మండలం తప్పకుండా మేము తిరిగి కరీంనగర్లో కలుపుతామని. మన ముఖ్యులు బండి సంజయ్ గారు కూడా మాట్లాడడం జరిగింది ఎన్నికల సమయంలో. ఎన్నికల సమయంలోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రేణుకుంట సభలో తప్పకుండా బెజ్జంకిని మేము కలుపుతాము కరీంనగర్లో అని చెప్పి వాదా ఇవ్వడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు సామాజిక వర్గానికి చెందినటువంటి మా దళిత ముద్దుబిడ్డ మానకొండ శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా దీన్ని తప్పకుండా నేను కరీంనగర్లో తీసుకెళ్తానికి సిద్ధం చేస్తాను. నిన్న కూడా మేము మా మిత్రులు లేఖ ఇచ్చినప్పుడు తప్పకుండా కరీంనగర్ జిల్లా పునర్విభజనలో భాగంగా అప్పుడు ఖచ్చితంగా బెజ్జంకి మండలాన్ని చేరుతుంది అని చెప్పి ఒక హామీ మాత్రం ఇవ్వడం జరిగింది. అక్కడే కాకుండా మేము ఏమంటున్నామంటే సంబంధిత మంత్రివర్యులు మరియు శాసనసభ్యులకు ముఖ్యమంత్రి దృష్టికి ప్రత్యేకంగా మీరు చొరవ తీసుకొని ఒక మీ భుజాన్ని వేసుకొని పోతే తప్ప ఇది కార్యాచరణ జరగదు. మేము 100 మంది సంతకాలు చేసిన ఒకటి, మీరు ఒకటి అసెంబ్లీలో తీర్మానం చేసి ముఖ్యమంత్రి దగ్గర ఉండి చేసిన అది ఒక కార్యం ఒకటి అవుతుందని చెప్పి మేము గుర్తు చేస్తున్నాం. తప్పకుండా బెజ్జంకి మండలం నుండి మేము ఇది మీరు కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళకపోతే ఇదే JACని సమన్వయం చేసుకొని మండలవ్యాప్తంగా అన్ని గ్రామాల గ్రామ పంచాయతీల నుండి గ్రామ ప్రజల నుండి దీన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. అందులో మేము అందరం ఏక మనసుతోటి మేము ఆలోచన చేస్తున్నాము. ఈ కార్యాచరణకు ఏకీభవనానికి వచ్చినట్టు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కవ్వంపల్లి కానీ రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండు, పోతే కవ్వంపల్లి కూడా హామీ ఇస్తేనే మేము ఏకతాటిగా దాదాపు కవ్వంపల్లిని వేరే పార్టీ అని చూడకుండా మన బెజ్జంకి మండలాన్ని తిరిగి కరీంనగర్ జిల్లాలో కలుపుతా అంటేనే మేము వేరే పార్టీ అని చూడక ఆయనకు అందరూ ఓటేసినాం. ఇప్పుడు కూడా 23, 24 దాదాపు 24 పెద్ద జిల్లా ఏదంటే సిద్దిపేట జిల్లానే. అన్ని మండలాలను కలుపుకొని సిద్దిపేట జిల్లా ఏకైక పెద్ద జిల్లాను ఏర్పాటు చేసుకున్నారు. కానీ మన మండలం 3 జిల్లాలకు విస్తరించింది. ఇప్పటికైనా మన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని అందరి పార్టీ పైసలు లేకుండా బెజ్జంకి మండలాన్ని తిరిగి కరీంనగర్ జిల్లాలో కలుపుతా అంటేనే మనం అందరం తిరిగి కలిసికట్టుగా ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినాం. ఇప్పటికైనా ఆయన తిరిగి ఫోర్స్ చేసి పునర్విభజనలో మన బెజ్జంకి మండలాన్ని తిరిగి మన కరీంనగర్ జిల్లాలో కలపాలని మన ఎమ్మెల్యే ఫోర్స్ చేసి అందరి సమస్యగా ప్రజాపాలనకు వ్యతిరేకంగా మన బెజ్జంకి మండలాన్ని తిరిగి మన సిద్దిపేట జిల్లాలో కలిపినారు. కానీ ఇప్పటికైనా ప్రజాపాలన ఇప్పటికి సేకరించి మన ప్రజాపాలన దృష్టిలో పెట్టుకొని ఇంతమంది ఓటేస్తారు, ఎంతమంది అనుకూలంగా ఉన్నారు, కరీంనగర్ జిల్లాకు అనుకూలంగా ఉన్నారు, సిద్దిపేట జిల్లాకు ఎంతమంది వ్యతిరేకంగా ఉన్నారు, దాన్ని పునర్వ ఆలోచన చేసి మన కరీంనగర్ జిల్లాలో కలపాలని మన బెజ్జంకి మండలాన్ని
పూర్వం అధ్యక్షునిగా నేను ఈరోజు ఇక్కడ పెట్టినటువంటి మీటింగ్లో నేను ఒక పరిష్కారం గురించి మాట్లాడుతున్నాను. ఇది మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, అప్పుడు మేము వద్దు అని ప్రజలు అన్నా కానీ అప్పుడున్న సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఈ ఒక మండలాన్ని సిద్దిపేటలో కలిపిర్రు. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు కలిపిర్రు. ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ తిరిగి దీన్ని కరీంనగర్ జిల్లాలో కలపాలని నేను కోరుకుంటున్నా. ఇదే విషయం రేణుకుంట మీటింగులో రేవంత్ రెడ్డి నేను 100% ఒక మేము గెలిస్తే 2 నెలల లోపలనే బెజ్జంకి మండలాన్ని కరీంనగర్లో కలుపుతామని అన్నారు. అది మర్చిపోయి ఉండొచ్చు. ఇప్పుడు హుస్నాబాద్ నియోజకవర్గాన్ని కరీంనగర్ జిల్లాలో కలపాలని పొన్నం ప్రభాకర్ పట్టుబడితే ఇప్పుడు వస్తుంది. కానీ పొన్నం ప్రభాకర్ ఎంత
స్వలాభ సబ్ది కోసం మరి విచ్చలవిడిగా జిల్లాలను విభజించి మరి అదేవిధంగా ప్రజా అభిప్రాయ సేకరణ లేకుండా అనేక మండలాలుగా విభజించి మరి ప్రజలకు అన్యాయం చేసిర్రు. అంతేకాకుండా అప్పుడు ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు కూడా మరి దొడ్డిదారిన గ్రామసభ తీర్మానం లేకుండా మరి యొక్క మండలాలను విచ్ఛిన్నం చేసి మరి ఆ విధంగా జరిగింది. కానీ గత సాధారణ ఎన్నికల సమయంలో కూడా మరి మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు మరి గుండ్లపల్లిలో పెట్టిన భారీ బహిరంగ సభలో తర్వాత అంబేద్కర్ విగ్రహం దగ్గర హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇది ప్రజల చిరకాల కోరిక ఏంటి అంటే కరీంనగర్లో ఉంది. కరీంనగర్ తోటి అనేకమైనటువంటి సంబంధాలు, రక్త సంబంధాలు, ప్రేమానురాగాలు, అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితి, ఆ భౌగోళిక పరిస్థితులు ఈ బెజ్జంకి ప్రజలకు మరి ఎంతగానో ఉన్నాయి. కాబట్టి ఈ సిద్దిపేట అనేది కొద్దిగా చేదోడువాడుగా మనకు అన్ని రకాలుగా కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏ రకంగా చూసినా జిల్లానేమో సిద్దిపేట, కాన్స్టిట్యూషన్ ఏమో మానకొండూరు, అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్ ఏమో హుస్నాబాదు, అదేవిధంగా జిల్లా కోర్టు ఏమో సంగారెడ్డి, ఇలాంటి అదేవిధంగా పిల్లలు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే సెంటర్లు హైదరాబాద్ దగ్గరలో అక్కడక్కడ చాలా దూర ప్రాంతాల్లో పడడం వల్ల మరి విద్యార్థులు, రైతులు, కార్మికులు, అదేవిధంగా అందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇది ప్రజా అభిప్రాయం. ఈ ప్రజా అభిప్రాయం మేరకు అన్న మాట కట్టుబడి ఉండి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ
జై బెజ్జంకి, జై బెజ్జంకి, జై బెజ్జంకి, జై బెజ్జంకి. సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా, వద్దురా వద్దురా, వద్దురా వద్దురా, కరీంనగర్ ముద్దురా, కరీంనగర్ ముద్దురా, జై కరీంనగర్, జై కరీంనగర్,
కరీంనగర్ ముద్దురా, కరీంనగర్ ముద్దురా, సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా. జై కరీంనగర్, జై కరీంనగర్.